ycp పాలనలో తిరుమల లడ్డూకు వినియోగించే నెయ్యికి బదులు కమిషన్ల కోసం కకృతిపడి జంతువుల కొవ్వు నుంచి తయారైన నూనెను ఉపయోగించారని ttd మాజీ పాలకమండలి సభ్యులు ఓవి రమణ ఆరోపించారు.
tirupati నగరంలో గురువారం ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ ycp పాలనలో ttd చైర్మన్లుగా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిలు ttd ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా పనిచేసిన ధర్మారెడ్డితో కుమ్మక్కై కమిషన్లు దండుకున్నారని ఆరోపించారు. ముఖ్యంగా srivari ప్రసాదాలకు వినియోగించిన నెయ్యి కూడా కల్తీకి అనుమతించారని, జంతువుల కొవ్వు నుంచి తయారు చేసిన నూనెను లడ్డూ తయారీలో వినియోగిస్తున్నారని వారికి తెలిసినా పట్టించుకోకపోవడం దుర్మార్గమని అన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ వ్యవహారంపై ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమగ్ర విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలపై గత పాలక మండలి చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. గోలీ సోడాలు అమ్ముకునే అనిల్ కుమార్ యాదవ్, నీటి పారుదల శాఖ గురించి పూర్తిగా అవగాహన లేని అంబటి రాంబాబులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో లడ్డు నాణ్యత బాగా తగ్గింది. లడ్డు నాణ్యత తగ్గడానికి ముఖ్యమైన కారణం నెయ్యి. ఆ నెయ్యి ఏ నెయ్యి అయితే వాడాలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మాత్రమే ప్రసాదాల తయారీకి ఉపయోగించాలి అనేది దిట్టంలో ఉంది, శాస్త్రంలో ఉంది, అది టీడీలో ఉంది. ఆ అనువాయితీని పక్కన పెట్టి జంతువుల నెయ్యితో లడ్డు ప్రసాదాలు తయారు చేశాడని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చాలామంది జంతువుల నెయ్యి లేనిది, జంతువుల నెయ్యిలు ఎట్లా వస్తాయి, జంతువుల నెయ్యి తీసుకొస్తాడా, రాజకీయ అవసరం కోసం మాట్లాడతాడా, మనిషి పుట్టుకైనాడు పుట్టుకు పుట్టినోడు ఇట్లా మాట్లాడుతున్నాడు. ఒక పెద్ద మనిషి విలువల గురించి, ఆచారాల గురించి, మనిషి సాంప్రదాయాల గురించి విపరీతంగా మాట్లాడు. ఇంకో పెద్ద మనిషి ఇక్కడే ఉన్నాడని తిరుపతిలో, ఆ పెద్ద మనిషి గురించి మాట్లాడతాడు, అసలు బుద్ధుండి మాట్లాడుతున్నాడు అని. ఇది నిజం. ఎందుకు నిజమని చెప్తున్నానంటే, లడ్డు ప్రసాద నాణ్యత మీరు చరిత్ర తీసుకుంటే ఆవు నెయ్యే కావాలి. ఆవు నెయ్యి తయారు చేయగలిగే సంస్థలు ఈ ఈ భారతదేశంలో ఎక్కడున్నాయి అంటే, ఒకటి కర్ణాటక, రెండు తమిళనాడుకు సంబంధించిన ఆవు నెయ్యి ఈరోడ్ ప్రాంతంలో మాత్రం ఆవు నెయ్యి దొరుకుతుంది. మూడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు ఒకప్పుడు చిత్తూరు డైరీ పలమనేరు బెల్ట్ ఆవు నెయ్యి కాబట్టి అక్కడ దొరికేది. చిత్తూరు డైరీ మూసిపోయిన తర్వాత విశాఖపట్నంలో ఆవు నెయ్యి బెల్ట్ కొంచెం దొరుకుతుంది. ఈ మూడు వదిలేస్తే పంజాబ్లో దొరుకుతుంది ఆవు నెయ్యి. ఈ నాలుగు ప్రాంతాలు తప్ప భారతదేశంలో ఆవు నెయ్యి దొరికే ప్రదేశమే లేదు. కానీ పంజాబ్ ఎందుకు రావట్లేదంటే, పంజాబ్ నుంచి ఇక్కడ ట్యాంకర్ వచ్చి తిరిగి ట్యాంకర్ వాపసు అక్కడికి వెళ్ళి పోవటానికి లాజిస్టిక్స్ వర్కౌట్ గారు పంజాబ్ రావట్లేదు. ఇంకా ఈరోడు విశాఖపట్నం ఉండే ప్రాంతంలో వాళ్ళ దగ్గర ఆవు నెయ్యి కొంచెం ఉన్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత క్వాంటిటీ సప్లై చేయలేం కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుకు రాలేకపోయిన సందర్భం.